రామసేన అధ్యక్షులు బిజెపి నేత కంబాల శ్రీనివాసరావుకు ప్రాణహాని ఉందని మీడియా సమావేశంలో తెలిపారు. తమ దగ్గర పనిచేస్తున్న తమ అనుచరులే తమను మోసం చేసి తమపై దాడులకు సిద్ధమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను క్షేమంగా ఉండాలంటే ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారని చెప్పారు. డబ్బులు ఇవ్వని పక్షంలో గోకవరం మండలం లేకుండా చేస్తామని బెదిరించారని బిజెపి నేత కంబాల శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఇప్పుడు
నాకు ఈ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, దీంట్లో ఎవరు కర్త కర్మ అనేది చాలా క్లియర్గా చెప్తాను. ఇది దీంట్లో ఈ సంవత్సరం సంక్రాంతి వేడుకలకు సంబంధించి ఒక పేపర్లో ఒకటి వచ్చింది. ఈ ప్రముఖ పేపర్లో ఒకటి వచ్చింది, బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావుదే అనుచరుడి హవా జూదం, జాతర మాటున జూదం అని పెట్టి బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు అనుచరుడిదే హవా అని చెప్పి ఒకటి వచ్చింది. ఇతను ఎవరంటే తామర్ల రాంబాబు. రెండు వేల ఇరవై నాలుగులో ఇతను అసాంఘికమైన కార్యక్రమాలు పాటుపడుతూ జూదము, అలాగే గుండాట్లు, కోడి పందాలు, పేకాట్లు ఇవన్నీ ఆడించే వ్యక్తి. ఇతని గురించి గోకవరంలో ఏ వ్యక్తిని అడిగినా సరే ఈజీగా చెప్తాడు ఇతను ఇలాంటి పనులు చేస్తుంది. దీని వెనకాల గోకవరానికి సంబంధించిన పెద్దలు చాలా ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పడానికి నేను నాకు ఇష్టం లేదు, నాకు సంస్కారం కూడా కాదు అది. ఇతని వెనకాల చాలామంది పెద్దలు ఉన్నారు. అవసరం వచ్చినప్పుడు ఆ విషయాలు కూడా నేను బయటపెట్టడానికి నేను సిద్ధపడతాను. ఇది ఇది చూసిన తర్వాత నేను మానసికంగా చాలా వేదన చెందాను. అప్పుడు వీళ్ళందరూ వచ్చి నా నా అభిమానులు కార్యకర్తలు వచ్చి దీని మీద యాక్షన్ చేస్తున్నారంటే వద్దు అని చెప్పాను. ఈ పత్రిక ఎవరైతే రాసి వాళ్ళ మీద వద్దని చెప్పాను. రెండు వేల పదహారులో అతను ఐదు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాను నా దగ్గర, మామిడి అయ్యప్పని అతను తీసుకుని డబ్బు అడిగినందుకు ఆ రోజుని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, అతను ఏ ధోరణిలో నన్ను తిట్టాడో చెవులకి వినకూడని మాటలతోటి నన్ను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించాడు. అప్పుడు భరించాను, మేనల్లుడు కదా అని క్షమించాను. రెండవసారి మా నాన్నగారు చనిపోయినప్పుడు మా వీధిలో అందరూ చూశారు. నిద్ర నిద్ర నిద్రలోంచి మెలకువలో వచ్చి ప్రతి పడుకున్న వాళ్ళందరూ బయటకు వచ్చి చూశారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను అన్న ఒక్క మాట, ఒకటే మాట, నేను చేస్తున్న మంచి పనులు మన కుటుంబ సభ్యులు కూడా చెప్తాను, వాళ్ళు కూడా తెలుసుకుంటే నన్ను గౌరవిస్తారు కదా అని చెప్పిన ఒక మాట అన్నాను, అంతే. ఆ మాటకి నోటికి ఇష్టం వచ్చినట్టుగా నా అమ్మని నా తండ్రిని అందరిని దూషిస్తూ, ఆ రోజు చనిపోయిన మా తండ్రిని దూషిస్తూ చాలా అసభ్యకరమైన పదజాలంతో నన్ను తిట్టాడు ఆ రోజు. అది మా వీధిలోకి వచ్చి ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కడు చెప్తా. ఆ రోజుని పెద్ద పెద్ద కేకలేస్తూ నన్ను నన్ను నా భార్యను ఇంట్లో చెల్లిపోమని చెప్పడం కూడా చెప్పాడు. పెద్ద పెద్ద కేకలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇది ఒక రకమైన మానసికమైన దాడి. మూడవది, మన దళిత నాయకుడు వరసాల ప్రసాద్ గారు నా పక్కనే ఉన్నాడు. మీరు అవునా కాదా అని అడగొచ్చు. నేను బీజేపీ నేను మా పదమూడు నేను పదమూడో తారీఖు ఈ నెల పదమూడో తారీఖు నాడు నేను ఆఫీసులో కూర్చుని ఉండగా ఫోన్ చేసి ఏదో ఒక విషయం మీద నా కట్టిన ఫ్లెక్సీలు ఇప్పించేయడానికి రాజకీయ వాదులందరూ కుట్రలు చేస్తారు, నా ఫ్లెక్సీలు తీసేస్తున్నారు. ఇది ప్రతి చోట జరుగుతుంది, కోరుకొండలో జరుగుతుంది, జగ్గంపేటలో జరుగుతుంది, గోకవరంలో జరుగుతున్నాయి. ప్రతి చోట నా ఫ్లెక్సీలన్నీ పాడు చేస్తున్నారు.
ఇదే విషయాన్ని నేను ప్రస్తావిస్తూ ఉంటే తామల రాంబాబు కూడా ఇదే విషయంలో ఉన్నాడు, ఇతని వెనక ఇంకో మనిషి, తామల రాంబాబు వెనక ఇంకొక ఇంకో పెద్దతను ఉన్నాడు అని చెప్పి నేను మాట్లాడుతుంటే పెద్ద పెద్ద బూతుజాలంతో నా మీద దాడికి వచ్చి ఫోన్లో తిడుతున్నాడు. ఫోన్ కట్ చేశాను. కట్ చేస్తే నన్ను కొట్టి చంపేయడానికి ఆ రోజు ఎంత పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వచ్చాడో భక్తులు నానాజీ గారు చూశారు, వరసాల ప్రసాద్ గారు చూశారు, మా వెంకన్న చూశాడు, ఇక్కడున్న స్టాఫ్ అందరూ చూశారు. ఆ రోజున కానీ వాడు పట్టుకుని ఆఫ్ చేయకపోతే మామిడి అయ్యప్పన కూడా నన్ను అక్కడే కొట్టి చంపేసేవాడు అక్కడ. అప్పటి నుంచి అతను బయటికి పంపించేశాను. నాకు సివిల్ కన్స్ట్రక్షన్ చేసి పడితే నువ్వు అక్కర్లేదని బయటికి పంపించేశాను. ఇక అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే, అతను ఏ రకమైన డబ్బు, మాకేదో లావాదేవీలు చాలా ఉంటాయి వినే విషయం, డబ్బు ఇవ్వకపోయినా కానీ రెండు కోట్ల రూపాయలు మాకు ఒక్కొక్కడికి ఇస్తేనే అయినా డబ్బు, మాకేదో లావాదేవీలు చాలా ఉంటాయి వినే విషయం, డబ్బు ఇవ్వకపోయినా కానీ రెండు కోట్ల రూపాయలు మాకు ఒక్కొక్కడికి ఇస్తేనే నిన్ను మేము ఉండనిస్తాం, లేదంటే గోకవరం నీ పరువు ప్రతిష్టలు కలిపేస్తాం, నువ్వు ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో నీ సీక్రెట్లు బయటికి తీసుకొస్తాం, నువ్వు ఎవరెవరితోటి ఆడవాళ్ళతో సంబంధం ఉందో సంబంధాలు బయట పెడతాం, నిన్ను మానసికంగా హింసిస్తాం అని చెప్పి దాదాపుగా పదిహేను రోజుల నుంచి పదమూడో తారీఖు నుంచి ఇప్పటిదాకా నన్ను మానసికంగా వేదన గురి చేస్తారు. ఇవాళ కూడా నేను అటువంటి వేదనకి గురయ్యాను. నీ ప్లా నీ సైట్లో నా డబ్బు ఉంది, నాకు రెండు కోట్లు కావాలని చెప్పి నేను ఒక్కొక్కడికే రెండేసి కోట్లు ఇస్తే తప్ప నీకు కుదరదు అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేస్తే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో ఈ ఈ బాధని భరించలేక నేను సిఏ గారు పవన్ కుమార్ గారికి నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎస్ఐ గారికి పవన్ కుమార్ గారు, అలాగే కిషోర్ గారు విజయవాడలో ఉన్నారు, సిఏ గారు చేయడం జరిగింది. ఎస్ఐ గారికి పవన్ కుమార్ గారు, అలాగే కిషోర్ గారు విజయవాడలో ఉన్నారు, సిఏ గారు, వారికి కూడా నేను వాట్సాప్లో పెట్టాను. ఇప్పుడు డిఎస్పీ గారు కూడా రేపు పొద్దున కలుస్తున్నాను, ఎస్పీ గారు నోటీస్ కూడా తీసుకెళ్తున్నాను. వీళ్ళు రేపు ప్రెస్ మీట్ పెడతారంట, పెట్టి ఏదో వివరాలు ఇస్తారంట. ఏమని చెప్తున్నాను, నేనే రేపు పొద్దున ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తాను. నేను సార్ వచ్చి రైడ్ చేయండి నా మీద, నా దగ్గర ఏముందో ఆ వివరాలు తీసుకెళ్ళండి, నేను ఏం చేశాను మీకు చెప్తాను, నాకు డబ్బు ఎలా వచ్చింది ఎలా వచ్చింది మీకు చెప్తాను, అది మీరు నా మీద రైడ్ చేయొచ్చు అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి నేనే వెళ్తాను. నేను రేపొద్దున హైదరాబాద్లోనే వెళ్తాను, ఇక్కడ వెళ్తాను. అలాగే నా వ్యక్తిగత బలహీనతలు ఏవో చెప్తారట, అవి కూడా చెప్పని చెప్తాను, ఓపెన్గా చెప్తాను, నాకే ప్రాబ్లం లేదు. నేను ఇంతవరకు ధర్మ కార్యక్రమాలు చేస్తూ, ఊరికి మంచి చేస్తూ, ఆకలేసిన వాడికి అన్నం పెడుతూ దాదాపుగా నూట యాభై కుటుంబాలకి జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడవరం గ్రామాల్లో ఎంతో మంది ప్రజలకు, ఎన్నో వేల మంది ప్రజలకు సహాయం చేస్తూ, ప్రతి ఊరికి కూడా ధర్మాచరణ కోసం డబ్బిస్తూ, ఆలయాల కన్స్ట్రక్షన్ కోసం డబ్బిస్తూ, నూట యాభై కుటుంబాలకు, అనాథల భర్త చనిపోయిన అనాథ మహిళలకు నూట యాభై కుటుంబాలకు నేను రైస్ పంపిణీ చేస్తూ ప్రతి నెల పంపిస్తున్నాను బియ్యం. జాతరలో ఎన్నో వేల చీరలు ఇస్తున్నాను, బంగారం ఇస్తున్నాను ఆడపడుచులకి, సామాజిక స్పృహ తీసుకురావడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను, దళితులకు ఎంతో సేవ చేస్తున్నాను. మతం అనే పేరు తీసుకురాకుండా మానవత్వం అనే పేరుతోటి ముస్లిమ్స్కైనా క్రైస్తవులకైనా హిందువులకు ఎన్నో కార్యక్రమాలు చేస్తాను.
నన్ను మానసికంగా చాలా వేదన గురి చేస్తారు. మా అధిష్టానాన్ని కూడా చెప్పాను. నా అధిష్టానం కూడా ఇన్ఫార్మ్, భారతీయ జనతా పార్టీలో నేను ఎదుగుతున్న తీరుకి భరించలేక ఎన్నో రకాలైన నా మీద దాడులు జరగడం, నా ఫ్లెక్సీలు పాడు చేయడం, అక్కడ ఊళ్ళలో బెదిరించడం, మీకు లోన్. శ్రీ మహాగణాధిపతే నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు నేను ప్రముఖ పాత్రికేయులందరినీ ఎందుకు పిలిచానంటే, భారతీయ జనతా పార్టీలో నేను ఎంతో చాలా వేగంగా ఉధృతంగా ఎదుగుతున్న స్థాయిని చూసి నా మీద ఎప్పటి నుంచో మానసికంగా శారీరకంగా దాడులు జరగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నా ఆవేదనని ఎందుకులే పత్రికాముఖంగా చెప్పడం ఎందుకులే, రాజకీయాలంటే ఇలాగే ఉంటాయి కదా అని చెప్పి నేను ఎంతో సహనంతో ఓర్పుతో వెయిట్ చేస్తూ వచ్చాను ఇన్నాళ్ళు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.